Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. ఏంటి పావని ఈవెంట్ చూపిస్తుంది, ఈవెంట్లో ఉందేమో అనుకుంటున్నారా? కాదు కాదండి, ఇది last 2 days wellness coach academy event అనమాట. నేను నెక్స్ట్ ఈవెంట్ ఎక్కడ జరుగుతుందని అప్డేట్ ఇవాళ ఫుల్గా ఇచ్చేస్తానండి. ఆ అప్డేట్ కోసం ఇవాళ వీడియో చేస్తాను అనమాట. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హ్యాపీగా హెల్తీగా ఉండాలి. ఇప్పుడు నేను ఇక్కడ డ్యాన్స్ వేస్తున్నాను నేనేనండి, మధ్యలో అక్కడ జాకెట్ వేసుకొని డ్యాన్స్ చేస్తున్నాను కదా నేనేనంట. నేను ఇలా ఒక లైఫ్ దొరికిద్ది నాకు అని నేను కల్లో కూడా ఊహించలేదండి. హెర్బల్ లైఫ్ వల్లే నేను చక్కగా వెయిట్ లాస్ అవ్వడం జరిగింది. అసలు హ్యాపీగా అంటే అసలు ఇలా ఒక డ్యాన్స్ వేస్తానని కానీ, ఇలాంటి ఒక లైఫ్ స్టైల్ నాకు దొరికిద్దని కానీ, ఇంత మంచిగా నేను ఉంటానని కానీ, ఇంత మంచి డ్రెస్ అంటే నేను ఓన్లీ శారీసేనండి. అప్పుడు నేను 103 kgs ఉండేదాన్ని, ఓన్లీ శారీసే కట్టుకునేదాన్ని అనమాట. అసలు ఎంత షై అంటే నలుగురిలోకి వచ్చి మాట్లాడడానికి కూడా షై ఫీల్ అయ్యేదాన్ని. ఇప్పుడు చూడండి, నేను నా టీము అందరం కలిసి డ్యాన్స్ వేస్తున్నాం చూసారా స్టేజ్ మీద. ఎంత మంచి రికగ్నేషన్ చెప్పండి. ఇలాంటి ఒక పొజిషన్ రావాలి అంటే మీరు కూడా హెర్బల్ లైఫ్లోకి వస్తే ఇదంతా సాధ్యమైద్దండి. సాధ్యం కానిది ఏది ఉండదు. సేమ్ టైం మీరు మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు, హెల్తీగా ఉండొచ్చు. సేమ్ టైం ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే కొంతమంది ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలని ఉంటుంది, కోచ్ ఆప్షన్ తీసుకోవాలని ఉంటుంది, కానీ ఎక్కడ కరెక్ట్ ప్లేస్ ఏంటి అని తెలియదు అనమాట. చాలామంది నన్ను ఏమనుకుంటారంటే మీరు ఆన్లైన్లో ఉంటారు కదా మేడం, మేము ఎక్కడ ఉంటాం, మిమ్మల్ని ఎలా కనెక్ట్ అవ్వాలి అనుకుంటారు. నో ప్రాబ్లం అండి, కస్టమర్కైనా కోచ్కైనా నేను జూమ్లో అన్నీ పంపిస్తాను, వాట్సాప్లో ఎవ్రీ 1 అవర్కి టచ్లో ఉంటాను అనమాట. ఎందుకంటే వర్కౌట్స్ పర్సనల్గా పంపిస్తాను, ఈవినింగ్ వర్కౌట్స్ పర్సనల్గా పంపిస్తాను, డైట్ ప్లాన్ క్లాసెస్ కూడా నేను పర్సనల్గా పంపిస్తానండి. మీరు ఎటువంటి డౌట్ పెట్టుకోవద్దు. ఎక్కడ స్క్రోల్ అవుతుంది నా వాట్సాప్ నెంబరు, దీనికి పర్సనల్గా మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. ఎందుకంటే నన్ను చూస్తే చాలామంది భయం వేసిద్దంట, మాట్లాడితే ఏమంటాను అని. మీరేం భయపడకండి, వాట్సాప్ చేయండి, నేను వాట్సాప్లో అయినా మీకు ఆన్సర్ ఇస్తానమాట. మీరు కోచ్ ఆప్షన్ తీసుకోవాలన్నా, మీరు సేమ్ టైం వెయిట్ లాస్ అవ్వాలన్నా కాల్ చేయండి. ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మీ ఐడిలోనే మీరు ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకొని మీరే పేమెంట్ చేసుకుంటారు. నాకు రూపాయి పని ఇచ్చే పని లేదు. నేను ఐడి ఎలా చేసుకోవాలి, ఆర్డర్ ఎలా పెట్టుకోవాలి నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చేసుకున్నాక ప్రొడక్ట్స్ మీ ఇంటికి వచ్చాక ఎలా వాడాలి ఏంటి గైడ్ చేస్తాను. మంచిగా మీరు కూడా ఇలా మంచిగా వెయిట్ లాస్ అయ్యేలాగా హెల్ప్ చేస్తాను. నా స్టోరీలో మీ ఫోటో కూడా యాడ్ అవుతుంది. చక్కగా బిఫోర్ ఆఫ్టర్ చాలా అందంగా ఉంటారనమాట మీరు వెయిట్ లాస్ అయితే మాత్రం. ఇవాళ అసలు ఏంటి ఈ వీడియో చేయడానికి కారణం చెప్తానండి. మనకి ప్రతి నెల విజయవాడలో 2 days wellness coach academy meeting అని ఒకటి జరుగుతుంది. మీకు తెలుసు కదా, ప్రతి నెల నేను వెళ్తాను, విఐపీగా కూడా క్వాలిఫై అవుతాను. ప్రతి నెల మంచిగా మనకి రికగ్నేషన్స్ కూడా జరుగుతూ ఉంటాయి, మీరు చూస్తూనే ఉంటారు. చాలా నన్ను మంచిగా అప్రిషియేట్ చేస్తారు నన్ను. ఆ ఈవెంట్ ఈసారి విజయవాడలో జరగట్లేదు, వైజాగ్లో జరుగుతుంది. వైజాగ్లో 23, 24 మనకి మీటింగ్ ఉందన్నమాట. కోచెస్కి సంబంధించిన wellness coach academy coaches training meeting. Important అంటే ఇంపార్టెంట్. ఒక కోచ్ లైఫ్ మారాలంటే ట్రైనింగ్ అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తాండి ఇది మీకు. నేను ట్రైనింగ్స్కి వెళ్ళాక ఇంత మంచిగా నేర్చుకొని, ఇంత మంచిగా సర్వీస్ చేసి, ఇంత మంచి క్లయింట్స్ని నేను తీసుకొని, అంటే ఇంతమందికి గుడ్ క్లయింట్స్ అంటే నాకు వచ్చే వాళ్ళు కూడా అంత మంచి వాళ్ళు వస్తారండి. ఎంత బంగారాలో తెలుసా నా క్లయింట్స్, అసలు నా కస్టమర్లు ఎంత నన్ను అసలు ఇబ్బంది పెట్టరండి, ఎంత మంచిగా అర్థం చేసుకుంటారో. మేడం మీరు బిజీగా ఉంటారు కదా అన్న ఫోన్లు కూడా అసలు ఎంత బాగా చేస్తారో. నాకైతే మెసేజ్ చేస్తారన్నమాట, మేడం మీరు ఫ్రీగా ఉంటే ఫోన్ చేయండి. అట్లా ఎంత మంచిగా అనిపించింది చెప్పండి, ఎంత గుడ్ వైబ్స్. అసలు మన కమ్యూనిటీయే పాజిటివ్ కమ్యూనిటీ అండి, ఎంత బాగుంటుందో హెర్బల్ లైఫ్ ఫ్యామిలీ. ఎటువంటి ఇబ్బంది పెట్టరనమాట ఎక్కడ. మేము ఇప్పుడు ఇన్ని మీటింగ్స్కి వెళ్తాం కదండి, లేడీస్ని ఎంత ప్రొటెక్షన్గా చూసుకుంటారో, ఎంత మంచిగా. అసలు మాకు ఎటువంటి కంఫర్ట్ అంటే ఎటువంటి ఫీలింగు మేము ఇంట్లో వదిలిపెట్టి బయటకు వెళ్తున్నామని కానీ అక్కడ ఏమైనా ఇబ్బంది పడతా అసలు ఏముండదండి. మా లీడర్స్ మమ్మల్ని అంత ప్రొటెక్టింగ్ అంటే ఒక తల్లి తండ్రి పక్కన వెళ్తే ఎంత హ్యాపీగా ఎంత హెల్తీగా ఉంటామో అంతకన్నా మంచిగా చూసుకుంటారండి ఈవెంట్స్లో. ఆడవాళ్ళు బయటికి వెళ్ళడంలో తప్పుందా అండి? ఇప్పుడు కొంతమంది అనుకుంటారు ఇవంటి మీటింగ్స్కి వెళ్ళాలా, మీటింగ్స్ ఇప్పుడు జరుగుతుంది కదండి. అమెరికా వెళ్తున్నాం, ఆస్ట్రేలియా వెళ్తున్నాం, వేరే కంట్రీస్ వెళ్తున్నాం, వేరే దేశాలు వెళ్తున్నాం, వేరే స్టేట్స్ వెళ్ళి పనిచేస్తున్నారు లేడీస్. తప్పే లేదండి. మీరు ఇంకా ఆ దృష్టితో ఆలోచిస్తున్న వాళ్ళైతే మీరు ఎప్పటికీ అప్డేట్ అవ్వరండి, ఎప్పటికీ. అది అంటే స్త్రీని అంటే ఈ పాయింట్లోకి వెళ్తే నేను చాలా చాలా చెప్తూ ఉంటాలే కానండి, ప్రతి ఒక్కళ్ళు తమ కాళ్ళ మీద తము నిలబడటంలో తప్పే లేదండి. నిలబడాలి కూడా, అప్పుడే వాళ్ళకి ఒక అంటే నమ్మకం వస్తుంది, వాళ్ళకి మాకు మేము ఏదైనా చేసుకోగలమని. అలాంటి ఎవరికన్నా ఉంది, నా కాళ్ళ మీద నేను నిలబడాలి, నాకు ఒక బిజినెస్ కావాలి, నాకు ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ కావాలి, నేను ఏదన్నా చేద్దాం అనుకుంటున్నాను అనుకునే వాళ్ళకి రైట్ ప్లేస్ రైట్ ఆపర్చునిటీ కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఎందుకన్నా ఎక్కువ నేను చెప్పను, ఎందుకు అంటే ఇది చాలా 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 అంటే సెల్లింగ్, టాప్ సెల్లింగు నెంబర్ 1. అంటే అసలు ఎలా అంటే చెప్పాలి అంటే ఇండియానే నెంబర్ 1లో ఉంది తెలుసా. హెర్బల్ లైఫ్ నెంబర్ 1 పొజిషన్లో ఉంది. 94 కంట్రీస్లో మనం బిజినెస్ చేసుకోవచ్చు తెలుసా మీకు. ఓన్లీ ఇక్కడే మీ ఇంట్లోనే చేసుకోవాలి, మీ ఊర్లోనే చేసుకోవాలని లేదు. 94 కంట్రీస్లో బిజినెస్ చేసుకుంటూ మంచిగా ఒక నెంబర్ 1 న్యూట్రిషన్ కంపెనీలో మనం పనిచేయడానికి మనం చాలా ప్రౌడ్గా చెప్పుకోవాలండి. చాలామంది దీని గురించి కూడా కొంతమంది బయట బ్యాడ్గా చెప్తూ ఉంటారు. అవన్నీ మనమే ఉన్నాం, మనం కొంతమంది మంచోళ్ళు అంటారు, కొంతమంది చెడ్డోళ్ళు అంటారు. ఒక దేవుణ్ణి అందరం కలిసి పూజించము, 5 ఏళ్లే సమానంగా ఉండవు కదండి. మీరు ఎప్పుడు అలా ఆలోచించుకోవద్దు. మీరు హ్యాపీగా హెల్తీగా ఉండాలి, మంచిగా ఇన్కమ్స్ తీసుకోవాలన్నా, మంచి లైఫ్ స్టైల్ లీడ్ చేయాలన్నా, సేమ్ టైం హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలన్నా, సేమ్ టైం వెయిట్ లాస్ అవ్వాలన్నా, అందం, ఆరోగ్యం, ఆయుష్ అన్నీ మీకు కావాల్సిన హెర్బల్ లైఫ్లో లభిస్తాయండి. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. మీరు కోచ్ ఆప్షన్ తీసుకోవాలి, కోచ్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. సేమ్ టైం మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, సేమ్ టైం మంచిగా ఉండాలి అనుకుంటున్నారు, వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు అండి. నాకు తగినంత హెల్ప్ నేను ఖచ్చితంగా మీకు చేస్తానండి. మీరు ఏ ప్రాబ్లం అయినా నన్ను అడగొచ్చు, ఏ విషయమైనా అడగొచ్చు, ఏమీ భయపడకండి. అది అడిగితే మేడం ఏమనుకుంటారు, ఇదేమనుకుంటే మేడం ఏమనుకుంటారు. నేను మీలాంటి ఒక ప్లేస్ నుంచి ఇక్కడ దాకా వచ్చిన అమ్మాయినేనండి. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. Bye bye.